సామంత్తో అయితే అనామిక తన కంపెనీకి అయితే వెళ్తూ ఉంటుంది. అలా రా అనామిక అని చెప్పేసి అయితే సామంత్ అయితే అనామికని లోపలికి తీసుకొని వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తూ చాలా నవ్వుతూ ఆనందంగా వెళ్ళడం చూసి షాక్ అయ్యి వాళ్ళైతే ఇలా అంటూ ఉంటారు, అసలు డబ్బున్న వాడిని బాగా పట్టింది ఇది. తొలి అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తన రోడ్డు మీద గీడిస్తుంది, ఇప్పుడు ఈయన్ని అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక తిని ఇంక ఇతన్ని ఎంత ఇచ్చేస్తుందో అనేది అనుకుంటూ ఉంటారు తను చూసి. ఇక అయినా మన బాస్ కూడా డబ్బు వెనకట్లా పరిగెడతాడు కాబట్టి మన బాస్ కూడా అంతేలే, దొందు దొందు సమానమే, ఎవరిని అంచక్కర్లేదు, ఇద్దరు అలాంటోలే అని చెప్పి అనామిక సామంత్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు స్టాఫ్. ఇక వాళ్ళ గురించి మనకెందుకులే, మన పని మనం చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటూ చేసుకుంటూ ఉంటారు. ఇక సామంత్ అనామిక వాళ్ళైతే తన చాంబర్కి వెళ్ళి అందులో అయితే సామంత్ అనామికని కూర్చోమని చెప్తూ ఉంటాడు. ఏంటి సామంత్ అని అంటే, ఇప్పుడు నువ్వు నా లక్కీ లేడీ అని చెప్పి కూర్చోబెడుతూ ఉంటాడు. అలా కూర్చోబెట్టగానే అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చైర్లో కూర్చుంటూ ఉంటుంది. ఇలా అంటూ ఉంటుంది, మనం ఇప్పుడు నెంబర్ 2 నుంచి నెంబర్ 1కి వచ్చేలా మనం ఇప్పుడు ఇద్దరిమి ఇచ్చేయాలి అనేది అంటూ ఉంటుంది. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది ఇద్దరం కలిపి కంపెనీ చూసుకుంటే, కలిపి కంపెనీ చూసుకుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది అని చెప్పి అనామిక అయితే తమతో అంటూ ఉంటుంది. ఎంత థ్రిల్లింగ్గా ఉన్న నెంబర్ 2 నుంచి 1కి ఎలా వస్తుంది అంటాడు సామంత్. నెంబర్ 1 నెంబర్ 2గానే ఆలోచిస్తుంది, 1కి రావాలంటే ఏం చేయాలో ఆలోచించు సామంత్ అని అనామిక అంటుంది.